హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మల్లె మొక్క, అమర్ లిల్లీ పూల మొక్కలు నాటుకుందాము. మాకు బాగా మబ్బు పట్టిందండి, వర్షం వచ్చేటట్టుంది. క్లైమేట్ చాలా హాయిగా చల్లగా ఉందండి, మంచి గాలి వస్తుంది. ఈరోజు అమర్ లిల్లీ మల్లె మొక్క నాటుకుందాము. చూడండి ఎలా ఉందో అమర్ లిల్లీ, ఎన్ని గడ్డలు ఉన్నాయో చూడండి, చాలా మొక్కలు వస్తాయి మనకి. ఇది మల్లె మొక్క. ఇప్పుడు నాటుకుందాము మల్లె మొక్కని వంద రూపాయల టబ్బులో. ఈ వంద రూపాయల టబ్బుని గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. నింపి కూడా ఇరవై రోజులు అవుతుంది. అందుకని ఈ టబ్బులో వేస్తున్నాను మల్లె మొక్క. కొంచెం మట్టిని లూజ్ చేద్దాము. మొక్క నాటేటప్పుడు మట్టి అంతా ఇలా లూజ్ చేయాలి. మట్టిని కూడా మంచిగా కలపాలండి మొక్క నాటుకునేటప్పుడు. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపానండి మట్టిలో. మట్టిని కూడా మంచిగా కలుపుకుని గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో టబ్బు నింపుకుని మొక్కను నాటుకుంటే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇవాళ అసలే వర్షం వచ్చేటట్టుందండి. మొక్కలు కూడా బాగా నాటుకుంటాయి మనం నాటుకున్న మొక్కలు. ఇప్పుడు నాటుకుందాము. కొంచెం లోపలికి గుంత తీయాలండి. మొక్కను కూడా సెంటర్లో నాటాలి, టబ్బు మధ్యలో. మట్టి అంతా తీస్తున్నాను. ఇట్లా వెడల్పుగా గుంత తీసుకోవాలి మొక్క నాటాలంటే.
ఈరోజు వర్షం వచ్చేటట్టుందని మొక్కలు నాటుతున్నానండి. ఇంకా బాగా నాటుకుంటాయి కదా వర్షానికి, ఉరుముతుంది బాగా. ఇదిగోండి మల్లె మొక్క, చూడండి వేళ్ళు ఎలా ఉన్నాయో. వేళ్ళు ఇలా బయటికి తీయాలండి, కొంచెం తీసి నాటుకోవాలి. పెట్టేస్తున్నాను మొక్కని. ఈ ఎర్రమట్టి అంతా తీస్తున్నాను. మనం కలిపిన మట్టి మంచిగా ఉంటుందండి. ఈ ఎర్రమట్టి బంకగా ఉంటుంది, గట్టి పడుతుందండి వెంటనే. సమ్మర్కి ఒక్కరోజు వాటర్ పోయిపోయినా గట్టిగా ఉంటుంది మట్టి, ఎర్రమట్టి, నర్సరీ వాళ్ళు ఇచ్చిన మట్టి. అందుకని ఈ మట్టి అంతా తీస్తున్నా. ఇంకంతేనండి నా నాటడం. ఇప్పుడు మంచి మట్టితో నాటుతున్నాము మల్లె మొక్కని. ఇంకా మనకి పూలు బాగా బుయ్యాలండి. ఇలా లూజు లూజుగా ఉండాలండి మట్టి, బాగా పెరుగుతుంది మొక్క. ఇలా లూజు లూజుగా ఉంటే హెల్దీగా పచ్చగా పెరుగుతుంది మొక్క. అందుకని మట్టి ఇంపార్టెంట్, బాగా కలుపుకోవాలి. మనకి మొక్క నిండా పూలు రావాలి అంటే మట్టిని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అమర్ లిల్లీ నాటుకుందాము. మల్లె మొక్క నాటడం అయిపోయింది. ఈ టబ్బులో అమర్ లిల్లీ నాటుకుందాము. మట్టిని లూజ్ చేస్తున్నాను.
ఈ టబ్బును కూడా గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. ట్వంటీ డేస్ అవుతుంది ఈ టబ్బును కూడా నింపి. రెండు ఒకేసారి నింపానండి, ఈ టబ్బుని ఈ టబ్బుని. ఈరోజు పూల మొక్కలు నాటుతున్నాను. ఈ మొక్క అమర్ లిల్లీ చూడండి, వేళ్ళు ఎలా వచ్చాయో, ఎంత బాగా వచ్చాయో. ఇది ఒక్కొక్క గడ్డ ఒక్కొక్క మొక్క అవుతుందండి. తీస్తున్నా, చాలా మొక్కలు వస్తాయండి మనకి. ఇంకా ఉంచుతున్నానండి ఇంతవరకు. చూడండి ఎన్ని మొక్కలు తయారవుతాయో మనకి అమర్ లిల్లీ. చాలా గడ్డలు వచ్చాయి. గడ్డలు అంటారో దుంపలు అంటారో మీరు, నేనైతే రెండు అంటానండి. దుంపలు చాలా వచ్చాయి. ఇందులో అయితే ఈ ఒక్క మొక్క నాటుతున్నానండి, సరిపోతుంది ఈ టబ్బులో. వేర్లు కట్ చేద్దాము. బాగొచ్చాయండి వేర్లు. ఊరక దుంపేసినా కానీ బతుకుతుందండి, వేర్లు అవసరం లేదు అసలు ఈ మొక్కకి. బాగా లోపలికి పెట్టేద్దాము ఈ దుంపని. ఇరవై రోజులు అవుతుంది కదండి మనం వేసినవన్నీ కంపోస్ట్ అయిపోయినాయి. చూడండి అసలు ఏమి లేవు, మొత్తం కంపోస్ట్ అయింది. ఇంకొంచెం లోపలికి పెడదాము.
ఇంకా బాగా పూలు పూస్తుందండి మనకి అమర్ లిల్లీ. మన గార్డెన్లో చాలా మొక్కలు ఉంటాయి. ఇప్పుడు ఆ దుంపలు కూడా నాటుకోవచ్చు మనం. వేసేస్తున్నాను మట్టిని. ఇంకొంచెం మట్టి పోసుకుందాము. నిండుగా మట్టి పడుతుందండి, అందుకని మట్టి పోసుకుందాము. నిండుగా మట్టి పోసుకుందాము. లిల్లీస్లో చాలా రకాలు ఉన్నాయండి. మన గార్డెన్లో spider lily, Amar lily, rain lily మూడు రకాలు ఉన్నాయి. ఫైర్ బాల్ లిల్లీ కూడా ఉందండి. అది మేలో పూస్తుంది, మంచి ఎండల్లో పూస్తుందండి ఫైర్ బాల్ లిల్లీ. నాలుగు రకాలు ఉన్నాయి లిల్లీస్ మన గార్డెన్లో. ఇలా నిండుగా పోసుకోవాలి మట్టిని. అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయండి మట్టిలో, మనం రాళ్ళని తీసేయాలి. ఉరుములు ఉరుముతున్నాయండి, వర్షం వచ్చేటట్టుంది. ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి వీడియోని. ఇవాళ వీడియో చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి, చల్లగా హాయిగా ప్రశాంతంగా ఉంది. రోజైతే మాత్రం బా ఏమి ఎండలండి అసలు, మంచి ఎండలు. ఈరోజు చాలా బాగుందండి క్లైమేట్. మంచి ఎండలో చేయాల్సి వస్తుందండి వీడియో. ఈ దుంపల్ని కూడా నాటుకుందాము. చాలా ఉన్నాయండి ఈ దుంపలు. ఈ దుంపలు కూడా వేస్ట్ కాకుండా మళ్ళీ నాటుకుందాం మనం. అప్పుడు చాలా మొక్కలు అవుతాయి మనకి.
మిగిలిన దుంపలన్నీ ఈ టబ్బులో వేస్తున్నానండి. చూడండి ఎంత లూజుగా ఉందో మట్టి. ఇలా పొడి పొడిగా ఉండాలండి మట్టి. ఇలా పొడి పొడిగా ఉంటే మొక్కలు ఈజీగా నాటుకుంటాయి. ఇప్పుడు దుంపలన్నీ నాటుకుందాము. అన్ని దుంపలు ఇందులోనే పెట్టేస్తానండి. ఇంకా వేర్లు కట్ చేసుకుందాము. బాగా పెరిగినాయండి వేర్లు. చూడండి ఎంత బాగున్నాయో దుంపలు, ఉల్లిపాయల్లాగా ఉన్నాయండి ఈ దుంపలు. ఈ వేర్లను తీసేస్తున్నాను. ఇంకా నాటుకుందాము మొత్తం దుంపలు. ఇట్లా పెట్టేస్తున్నానండి అన్నీ. చూడండి ఎలా పెట్టాను, ఇలా రౌండ్గా పెట్టేశాను దుంపలన్నీ. ఇంకా మట్టి కప్పేయాలి. ఇంకా బాగా వచ్చేస్తాయండి మనకి అమర్ లిల్లీస్. ఇవాళ వర్షం పడుతుంది కాబట్టి బాగా నాటుకుంటాయి మనకి మల్లె మొక్క, అమర్ లిల్లీ. ఇప్పుడు కొంచెం మట్టి పోసుకుందాము.
మనం వేసినవన్నీ కంపోస్ట్ అవడాన మట్టి డౌన్ అయిందండి, అందుకని మళ్ళీ మట్టి పోయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ మూడు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. రెండు అమర్ లిల్లీస్కి, ఒక మల్లె మొక్కకి. అమర్ లిల్లీకి వాటర్ ఇస్తున్నా. రెండు మొగ్గులు ఇద్దాము. ఇప్పుడు మల్లె మొక్కకి ఇచ్చేద్దాము. ఇది పెద్ద టబ్ అండి, మూడు మొగ్గులు ఇద్దాము. ఇప్పుడు ఎలాగో వర్షం పడుతుంది.